నంద్యాల పట్టణంలో కలకలం రేపిన సిఓ లక్ష్మీకుమారిపై దాడి, సిఓపై చెప్పుతో దాడి చేసినట్లు విమర్శలు. సిఆర్పీల మధ్య కొనసాగుతున్న వర్గపోరు పట్టించుకొని మెప్మా అధికారులు, బెంబేలెత్తిపోతున్న పొదుపు సంఘాల మహిళలు. నంద్యాల పట్టణంలో సిఆర్పీల తీరు తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన సిఆర్పీ మహిళ భవానీ హల్చల్ చేయడం పలు విమర్శలకు దారితీస్తుంది. మెప్మా విభాగంలో విధులు నిర్వహించే సిఓ లక్ష్మీకుమారిపై సిఆర్పి భవానీ చెప్పుతో దాడి చేసి గాయపరచడం విమర్శలకు దారితీస్తుంది.
నా గురించి నీకెందుకమ్మా, నువ్వెందుకు యూనియన్ మీటింగ్ పోయిందని నీ మాటలు మాట్లాడుకోవాలి. నా గురించి నువ్వు డిస్కషన్ చేయాల్సినంత అవసరం ఏముంది?
ఇప్పుడు యూనియన్ వాళ్ళైనా కానీ యూనియన్ చేసుకోవాలని పోయిన వాళ్ళు ఆడ సమస్యలు ఈడి వరకు తెచ్చుకుంటున్నారు.
ఈమెతో నేను మాట్లాడింటే ఈమె కంప్లైంట్ చేయాలా, ఈమె మాట్లాడాలా, నువ్వెవరు నన్ను అనడానికే అని అడిగిన. ఇప్పుడు వాళ్ళ మందలంతా పిలిపించి నన్ను కొట్టింది. ఈడ కొట్టింది, కిందనే కొట్టింది. ఏమ్మాయ సాక్ష్యం ఉంది కదా, చేతిలో ఉంగరం పడిపోయింది.
నంద్యాల పట్టణంలోని మెప్మా విభాగంలో వర్గపోరు కొనసాగుతోంది. సిఆర్పీల అక్రమాలతో బెంబేలెత్తిపోతున్న పొదుపు మహిళలు సిఆర్పీల వర్గపోరు మధ్య నలిగిపోతున్నారు. సిఆర్పి భవానీ చేసిన హల్చల్ నంద్యాల పట్టణంలో తీవ్ర విమర్శలకు దారితీస్తుంది.
ఇప్పుడు ఇద్దరిని కూర్చోబెట్టి ఒక అధికారులు కానీ ఎవరు కానీ పిలిచి మాట్లాడి చేస్తే మేము నిజానిజాలు బయటకు వస్తాయి. వాళ్ళు ఎవరిని వాళ్ళని పిలిచాలా వీళ్ళని పిలిచాలా, ఎవరికి మధ్యలో జరుగుతుంటే ఎట్లయితుంది? మేము ఆమె కొట్టింది చూడలే, ఈమె కొట్టింది చూడలే, ఆమె తిట్టింది చూడలే, ఈమె తిట్టింది చూడలే. ఊరికనే అనవసరంగా వాళ్ళని ఎవరినో పెట్టుకొని ఎవరి మీద వాళ్ళ పర్సనల్ ఖర్చులు పెట్టుకొని ఈ 15 రోజుల నుంచి ఇంత యుద్ధం చేస్తా అంటే మేము ఎట్లా సపోర్ట్ పోతాము? ఇప్పుడు మా శివాన్ని కూర్చోబెట్టాలా, మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టాలి కదా ఒక అధికారులు. కూర్చోబెట్టి ఆఫీస్లో ఏం జరిగింది, ఎక్కడ ఏం జరిగిందని అడగాలి కదా. అడగకుండా ఒక ఆమె చూస్తే క్యాన్సర్ పేషెంట్, ఇప్పుడు రండి చూస్తాము, రక్తం కారిపోయి కింద మీద పడిపోతుంది, ఎట్లొస్తుంది ఆఫీస్కి? ఇప్పుడు లీవ్ లెటర్సే పోయి తీసుకొని వచ్చుకుంటున్నాం.
నంద్యాల టెక్కే మార్కెట్ యార్డులో సమావేశం జరిగిన అనంతరం సాయంత్రం మున్సిపల్ కార్యాలయం వద్ద సిఆర్పి భవానీ సిఓ లక్ష్మీకుమారిపై దాడి చేసి గాయపరిచినట్లు చర్చనీయాంశంగా మారింది. బాధితులు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు పట్టించుకోకపోవడం విమర్శలకు దారితీస్తుంది. అనారోగ్యంతో బాధపడుతున్న సిఓ లక్ష్మీకుమారిపై దాడి చేయడం చర్చనీయాంశంగా మారింది. వైసీపీ రాజకీయ అండతో సిఆర్పి హల్చల్ చేస్తున్నట్లు బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి. పలువురు సిఆర్పీలు కూటమిగా ఏర్పడి మెప్మా ఉన్నతాధికారులను బెదిరింపులకు గురి చేస్తున్నట్లు విమర్శలు ఉన్నాయి. సిఓ లక్ష్మీకుమారిపై జరిగిన దాడిపై అధికారులు చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.